జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా. నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమునా. నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. నీ దయచేతనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. ఏ తనే కలిగిన క్షేమము ఎన్నడు నన్ను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. సుకుమారుడా నీ చరితము నేనెంతో వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంతో ధన్యుడను. సుకుమారుడా నీ చరితము నేనెంతో వివరింతును, నీ మహిమను ప్రకటించగా నేనెంతో ధన్యుడను. గనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. గనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. జీవితమంతా నీ కర్పించి నీ రుణమునే తీర్చనా. జీవితమంతా నీ కర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, నీ కృపా చాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా. జగముల నేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా యేసయ్యా నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా, నీ కృపా చాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఇంతవరకు మనం చక్కటి మాటలను, దేవుని మాటలు విన్నాం. మరి సమయంలో చివరగా మూడవ వర్తమానాన్ని మనందరూ వినబోతున్నాం. అందరూ తల వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రభు తట్టు తిరిగి ఈ ఐక్యత కలిగిన ఉపవాస ప్రార్థనలో చేరి వచ్చిన మనందరం కూడా ప్రభు తట్టు తిరిగి ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వోన్నతుడు, ఆయన తట్టు తిరిగి మనం ప్రార్థన చేసిన యెడల నిశ్చయముగా మన జీవితాలలో, మన కుటుంబాల్లో మేలు చేయగలిగిన దేవుడు, మన కుటుంబంలో ఉన్న ప్రతి దుఃఖాన్ని, ప్రతి సర్వసత్యములో నడిపించమని ప్రార్థిస్తున్నాను. నిలబడుతున్న దాసుని ఆత్మచేత నింపి బోరుగా పాత్రగా వాడుకొని మహిమ పొందుకోమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చెప్పాలి అందరూ హల్లెలూయా. సమయాన్ని సేవకులకు అప్పగిస్తున్నాను. శ్రద్ధ భయభక్తులు కలిగి కొద్దిసేపు దేవుని మాటలు ఆలకిద్దాం.
హల్లెలూయా. శబ్దం అందరం దగ్గర ఒకసారి శబ్దం హల్లెలూయా. చాలా మంచిది. ఇంతవరకు మనం చక్కటి సందేశాల ద్వారా బలపరుతూ వచ్చాం. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తూ వస్తూ ఆయన మాట చేత మనందరినీ ఆయన బలపరుస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ లైవ్ ద్వారా చూస్తున్న ప్రతి బిడ్డలకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఐక్యత కలిగించే ఉపవాసన ప్రార్థనకి మిమ్మల్ని అందరినీ పరిశుద్ధాత్మ